ఈరోజు మనమున్నాం యర్రగొండపాలెం నియోజకవర్గం పుల్లల చెరువు మండలం తెల్లగట్ల గ్రామం. ఇక్కడ స్థానికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుండి తాటిపర్తి చంద్రశేఖర్, అలాగే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి బోదాల అజితారావు పోటీ చేస్తున్నారు. అయితే జనం ఎవరు గెలవాలని కోరుకుంటున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం, పదండి.
నా పేరు బాలగురవయ్య, తెల్లగట్ల గ్రామం, పుల్ల చెరువు మండలం.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తాటిపర్తి చంద్రశేఖర్, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు పోటీ చేస్తున్నారు అసెంబ్లీ అభ్యర్థులుగా. మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
మేము జగన్ని. జగన్ బాగా గెలిస్తే బాగా ఇంటింటికి డబ్బులు వేస్తుండు. ఆయనకి ఇబ్బంది రాకుండా అందరూ వేసే మాట అయితే, తీసుకున్న వాళ్ళు అందరూ వేసే మాట అయితే ఆయన హైదరాబాద్గా గెలుస్తాడు. వీళ్ళు దొంగ తొక్కులు దొక్కితే వరకు గెలవలేడు. కానీ ఆయన సొమ్ము తిన్న వాళ్ళు వేసినట్లయితే ఆయన హై లెవెల్కి వస్తాడు, తప్పదు. ఎందుకంటే ఇప్పుడు జగన్ బాగా మనకి ఇంటింటికి డబ్బులు బాగా ఇస్తుండు. ఏ ఒక ఇల్లు పోయి బీరు పోకుండా, ఏ పార్టీ అనుకోకుండా, ఆ పార్టీ అనుకోకుండా, ఈ పార్టీ అనుకోకుండా అందరికి ఇచ్చేస్తుండు. ఈ పనులు బాగా చేయాలన్నమాట. ఈ ఎమ్మెల్యేలు కూడా ఆయన రావాలని ఈయన కూడా బాగా సహకారం చేయాలి. ఈ ఎమ్మెల్యేలు చేస్తేనే ఇక్కడ జనాలు బాగా ఎమ్మెల్యే మీద బాగా అభిమానం తీసుకోరు. తర్వాత జగన్ గెలుస్తాడు. అది
పెన్షన్ వస్తుందా మీకు?
పింఛన్ రాలేంగా, వచ్చే నెలకి చంద్రశేఖర్ చూసి ఇస్తాలే, నీకు వయసు ఉండాది అని అన్నాడు.
తాటిపర్తి చంద్రశేఖర్
రేపు రమ్మని, రేపు నెలకి పోయి తీసుకొచ్చుకోవాలి. ఇప్పటికి రాలే నాకు పింఛన, వయసు చూడు ఎంత ఉందో. అందుకని రేపు నెలలో తీసుకుంటా.
పైన అధిష్టానం చంద్రబాబు, జగన్?
జగన్ ఖచ్చితంగా రావాల్సింది.
ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నిలబడుతున్నాడు.
ఆయన కూడా రావాలి.
మాగుంట శ్రీనివాసరెడ్డి గారు నిలబడుతున్నారు. ఎవరు గెలవాలనుకుంటున్నారు?
ఆయనే ఒంగోలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన గెలవాలి.
చెవిరెడ్డి భాస్కర్,
మాకు కూడా బాగా పనులు అయితే ఒంగోలు కదా మనకి, ఆయన ఉంటేనే ఇక్కడ పనులు అయ్యేది. అక్కడి నుంచి మండలానికి వస్తే ఎమ్మెల్యేల గురించి అందరికి పనులు అవుతాయి అనమాట. వాళ్ళు బాగుండాలని మేము కోరుతున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తాటిపర్తి చంద్రశేఖర్ గారు, తెలుగుదేశం పార్టీ తరఫున గూడూరు ఎరిక్షన్ బాబు అసెంబ్లీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
జగనే గెలుస్తాడు. యాడికి పోతాడు ఆయన?
పైన అధిష్టానం చంద్రబాబు కావాలన్నా జగన్ కావాలన్నా?
జగనే కా వస్తాడని ఉంటాడు. యాడికి పోతాడు? చంద్రబాబు వస్తుండా?
జగన్ ఎందుకని కావాలి?
ఎందుక మాకు డబ్బులు ఇస్తుండు, బో పెడుతుండు, అన్ని చేస్తుండు. మాకు జగనే వస్తాడు. వీళ్ళు ఎంతమంది ఆయన రాత్రి టీవీ చూసిన కొద్దిసేపు కలబడుతుర్రు వాళ్ళు నలుగురు కలిసి. ఆయన ఎరగదీస్తారు వచ్చి ఒక్కడ బాగా తిరుగుతున్నాడు. అక్కడ విశాఖపట్నం తిరుగుతుంటే జనం ఈదుకుంటూ పోతారు.
వీటన్నిటితో ఇంకా ఎక్కడ మాట్లాడు.
అది ఆయన వస్తాడు పోయింది, ఇంకెందుకు.
పెన్షన్ వస్తుందా నీకు? ఏదైనా రైతు భరోసా పథకాలు కానీ ఎలాంటివి ఏమైనా వస్తున్నాయా?
వస్తున్నాయి, రాలేదు నీకు ఆ ముసలామకి పడుతున్నాయి.
మళ్ళీ జగన్ గెలవాలని అనుకుంటున్నాను.
అంతే మరి.
సుబ్బారావు.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తాటిపర్తి చంద్రశేఖర్, తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు, కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి బోదాల ఇస్తారావు పోటీ చేస్తున్నారు శాసనసభ అభ్యర్థులుగా. మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మా నియోజకవర్గం వచ్చేసి చంద్రశేఖర్ గెలుతాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి పోటీ చేస్తున్నారు.
ఆయనే వస్తాడు.
ఎవరు గెలుస్తారు?
ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలుతాడు.
పైన అధిష్టానం కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ కావాలన్నా తెలుగుదేశం కావాలన్నా?
వైఎస్ఆరే కావాలి. కాంగ్రెస్ అంటే అన్ని పథకాలు వస్తున్నాయి.
ఎందుకని?
అమ్మఒడి వస్తుంది, బిల్డింగులు వదిలిండు, అన్నీ వస్తున్నాయి. ప్రతి పథకం పేదవాళ్ళకి అందుతూనే ఉన్నాయి. ఈ రోజుల్లో అందంటే ఏది లేదు, ప్రతిదీ వస్తూనే ఉంది. ఆసరా కానీ అమ్మఒడి కానీ ప్రతిదీ ఇంటికి రెండు మూడు లక్షలు వస్తూనే ఉన్నాయి. అవును, ప్రతి ఇంటికి వస్తూనే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. అందరూ పొందిన వాళ్ళే, ప్రతి ఒక్కళ్ళు వేసేవాళ్ళే. మా నియోజకవర్గంలో చంద్రశేఖరు ఇంట్లో కూర్చున్న పోతాడు, అది గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు.
గెలుస్తారు,
తెలుగుదేశం అనేది రాదు. ఇంకా అంతకు మించి.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తాటిపర్తి చంద్రశేఖర్, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు అసెంబ్లీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు?
వైఎస్ఆర్ పార్టీ గెలుతుంది, చంద్రశేఖరరావు.
ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలుతాడు.
పైన అధిష్టానం కాంగ్రెస్,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గెలుతాడు.
ఎందుకని?
అంతే, ఆయన చేసినవన్నీ బాగున్నాయి కదా పథకాలు.
మీకేమైనా పథకాలు వస్తున్నాయా?
మాకు వచ్చినాయి అమ్మఒడి, అమ్మఒడి ఒకటేలే.
అధిష్టానం మాత్రం ఈసారి జగన్మోహన్ రెడ్డి వస్తుంది అనుకుంటున్నారు.
అమ్మకి పింఛను కూడా
ఈసారి సైకిల్ కోటేస్తారా, ఫ్యాన్ కోటేస్తారా?
సైకిల్కి మాకు లేదు, అసలు అలవాటు లేదు, లేదు ఫ్యాన్కి.
ఫ్యాన్కి.
నా పేరు చిన్నావలయ్య.
ఇక్కడ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తాటిపర్తి చంద్రశేఖర్ పోటీ చేస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున గూడూరు ఎరిక్షన్ బాబు పోటీ చేస్తున్నారు. మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
మేము జగన్ వెళ్తాడు, ఈయన వెళ్తాడు, ఆయన పేరు చంద్రశేఖర్.
తాటిపర్తి చంద్రశేఖర్. ఎందుకని?
మా అభిమానం అంతే. ఆయన గెలుతాడైనా చంద్ర మాకేం అవసరం లేదు ఆయన, మాకు జగనే కావాలి.
పైన అధిష్టానం చంద్రబాబు కావాలన్నా జగన్ కావాలన్నా? జగనే కావాలి. ఎందుకని జగన్ కావాలి?
మాకు అన్ని సౌకర్యాలు అయినాయి, మాకు కావాల్సిన పనులు అయినాయి, అందువల్ల వేసుకుంటున్నాం అభిమానంతో.
మళ్ళీ జ ఫ్యాన్కి వేస్తారా, సైకిల్కి వేస్తారా ఓటు?
ఫ్యాన్కే తిరిగే లేదు మాకు, అంతే.
ఫ్యాన్కి. పేరు?
వెంకటేశులు.
ఇక్కడ తాటిపర్తి చంద్రశేఖర్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు పోటీ చేస్తున్నారు. వీళ్ళల్లో ఎవరు గెలుస్తారు?
జగనే గెలుస్తాడు.
జగనే. ఎందుకని జగన్ గెలుస్తాడు?
అంతే. చేసే ఆయన చేసే పనులు అట్టుండయి.
జగనే వస్తాడు.
ఈసారి సైకిల్కి వేస్తావా ఓటు, ఫ్యాన్కి వేస్తావా?
జగన్కే, జగన్
సైకిల్కి వేస్తావా, ఫ్యాన్కి వేస్తావా?
ఫ్యాన్కే.
ఫ్యాన్కే. ఓకే.
పని పోయినాదమ్మ.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తాటిపర్తి చంద్రశేఖర్ గారు, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు పోటీ చేస్తారు.
చంద్రశే
ఎవరు గెలవాలనుకుంటారు?
చంద్రశేఖర్ రెడ్డే గెలవాలనుకుంటున్నాం. జగన్ మాకు అన్నీ చేసిండు, మాకు మాకు అన్నీ ఇచ్చాడు. పొదుపు లెక్కలు అన్నీ ఇచ్చాడు, మాకు అన్నీ బాగానే చూశాడు. ఆయనే మాకు గెలవాలి.
అధిష్టానం జగన్మోహన్ రెడ్డి రావాలి.
జగన్మోహన్ రెడ్డే రావాలి మాకు.
ఎందుకని?
ఎందుకనంటే మాకు అన్ని అవకాశాలు చూపించిండు ఆయన, మాకేం అవకాశాలు చూపించాల. ఆహా, మాకు ఆయనే గెలవాలి.
ఈసారి సైకిల్కి వేస్తారా, ఫ్యాన్కి వేస్తారా?
ఫ్యాను
ఫ్యాను ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఫ్యాన్కి. సైకిల్ కిందకి వేస్తాం మేము.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుండి తాటిపర్తి చంద్రశేఖర్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు?
తాడిపత్రి అంటే ఫస్ట్ కాంచి కంచుకోట కాదు, కొన్ని మండలాలలో ఈ వర్గ గ్రూపులు ఉండే పార్టీ జ- జగన్ పార్టీ కొద్దిగా డిస్టర్బ్ అయింది కానీ లేకపోతే తాటిపత్రి చంద్రశేఖర్ గెలిచేది.
ఎందుకని? అంటే ఇప్పుడు గెలవడా?
ఇప్పుడు గెలుస్తుడు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఎన్ని మెజార్టీ వస్తుంది?
మెజార్టీ అంటే చెప్పలేం, కన్ఫామ్ గెలుతుడు.
గెలుస్తుంది.
ఉమ్.
ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి
అంటే ఆయన లోకల్ నాన్ లోకల్ అని చూస్తారు కొంతమంది, పక్కా వైఎస్ఆర్ వాళ్ళే. లోకల్ అక్కడ ఆడ నుంచి వచ్చింది ఇక్కడ వేస్తున్నారు అని కొ- కొంచెం ఆలోచన చేసి చూస్తుండ్రు. అది క్రాస్ ఓటింగ్ బాగా పడుద్ది,
క్రాస్ ఓటింగ్ అవుతుంది.
ఆ క్రాస్ ఓటింగ్ పడుద్ది అది.
ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుండి, అలాగే టీడీపీ నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు?
అంటే ఇంకా జగన్ చూసి వేయటమే ఈ ఎంపీ అభ్యర్థులకి. మామూలుగా అయితే అట్టగా జగన్ చూసి ఎంపీ ఇంకా ఎవడైనా ఎక్కడి నుంచి వచ్చినా అని జగన్ చూసి ఓటు వేయటమే అది.
పైన అధిష్టానం జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటారా, చంద్రబాబు?
జ జగన్మోహన్ రెడ్డి.
సుధాకర్, కందుల సుధాకర్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తాటిపర్తి చంద్రశేఖర్ గారు, తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు, కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి బోదాల ఇస్తారు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఎవరు గెలుస్తారు?
అవును, మాకైతే ఎరిక్షన్ బాబు గారు గెలుస్తారని నమ్మకం ఉంది. మరి
దేనికి, ఎందుకని?
ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆదిమూలపు సురేష్ గారు చేసినటువంటి రాజకీయ వైఫల్యమే ఇప్పుడు ఈ రిజల్ట్. అది
పైన అధిష్టానం జగన్మోహన్ రెడ్డి కావాలన్నా లేదంటే చంద్రబాబు గారు కావాలా?
చంద్రబాబు గారు కావాలని మేము కోరుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగోలేదు.
బాగాలేదు, ఏదో మామూలుగా సంక్షేమ పథకాలు ఇంటింటికి అని చెప్పారు కానీ అభివృద్ధి అయితే లేదు. ఒక ఉద్యోగాలు లేవు, ఒక కంపెనీస్ లేవు, ఒక జీవనాధారం అనేది ఎవరికి లేదు, ఉపాధి లేదు ముందు. దానివల్ల ఏంటంటే మనం తిండి పెడితే పైసలు ఇస్తే ఏముంది, తింటారు, అయిపోతాయి. మళ్ళీ మనం వాళ్ళ దగ్గరికే పనికి వెళ్ళాలిగా. పర్మనెంట్గా మనం కూడా కాళ్ళ మీద నిలబడేటువంటి ఇదైతే లేదు. అది
మీకేమైనా పథకాలు వస్తున్నాయి గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుంచి మనకేం రావట్లేదు,
రావట్లేదు ఏమి.
ఏమి లేదు.
సుబ్బారావు.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తాటిపర్తి చంద్రశేఖర్, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
ఏమవుతుంది నాకేం తెలుసు.
మీరెవరు కోటేస్తారు? మీరెవరు కోటేస్తారు?
మేము వేసేది వెనకే, జగన్కే
ఎవరికి? పైన అధిష్టానం జగనే రావాలనుకుంటారా?
అనుకుంటున్నాం. దేవుడు ఇటు అన్నది అటు రావచ్చు, అటు అన్నది ఇటు రావచ్చు, ఎవడు చూసి మేము కావాలనుకుంటున్నాం.
ఎందుకు జగనే కావాలనుకుంటారు?
ఏంటంటే గుడ్డోళ్ళు బుడ్డోళ్ళు కథ బతికెత్తుండని.
పెన్షన్ వస్తుందా మీకు? పెన్షన్
నాకు నేను పుట్టి నాకు పింఛనే ఇచ్చారు కూడా. ఎవరికొరకు వస్తుంది. మొన్న పది పది ఏడెనిమిది సంవత్సరాలు బొరకడితే నాకు ఇచ్చినోడే లేడు. మొన్న నాకు రాదులేమని ఆమెకు పెడితే ఆమెకు వస్తుంది. అబద్ధం ఆడకూడదు తిని వస్తుంది.
జగన్ వచ్చినాక మీ ఇంట్లో వాళ్ళకి వస్తుంది. మళ్ళీ జగనే రావాలని కోరుకుంటారు.
మరి ఇంక అంతేగా, బో పెట్టిన వాళ్ళని తలుచుకుంటాడు కానీ బో పెట్టిన వాళ్ళు ఎవరు తలుచుకుంటాడు? అది లెక్క.
నక్క ఆవులయ్య,
ఇక్కడ స్థానికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తాటిపర్తి చంద్రశేఖర్, అలాగే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు పోటీ చేస్తున్నారు. మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
తాడిపత్రి.
ఎందుకని?
ఎందుకు మంచి నాయకుడు, మంచి వర్కరు, పనిచేసే వ్యక్తిగతం ఉంది ఆయన దగ్గర, ఆ ఆలోచన ఎక్కువ ఉంది ఆయన దగ్గర, ప్రజలకు సేవ చేయడానికి ఆయన వచ్చిండు.
అలాగే ఎంపీ అభ్యర్థి కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుండి, అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం తరపు నుంచి పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి,
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఓకే. పైన జగన్మోహన్ రెడ్డి లేదంటే తెలుగుదేశమా?
పైన జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
లాదాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తాటిపర్తి చంద్రశేఖర్, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు అసెంబ్లీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు?
చంద్రశేఖర్ ఖచ్చితంగా చంద్రశేఖర్ గెలుతాడు, అభ్యంతరమే లేదు.
ఎందుకని?
అత్యంత మెజారిటీతో గెలుతాడు చంద్రశేఖర్.
ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తున్నారు. వీళ్ళల్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
శివరెడ్డి భాస్కర్ రెడ్డి గెలుస్తాడు
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఎందుకని?
ఖచ్చితంగా.
పైన అధిష్టానం చంద్రబాబు కావాలన్నా జగన్ కావాలన్నా?
జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా.
జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి వీళ్ళందరూ కూటమిలాగా ఎన్డీఏ కూటమి అనుకొని వస్తున్నారు. మరి దీని దీని మీద మీ అభిప్రాయం?
వీళ్ళు వంద మంది పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ముందుకు పోతాడు ముఖ్యమంత్రి ఖచ్చితంగా.
ఈసారి సైకిల్ కోటేస్తారా, ఫ్యాన్ కోటేస్తారా?
ఫ్యాన్కి.
ఫ్యాన్కి. ఓకే. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తాటిపర్తి చంద్రశేఖర్, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు పోటీ చేస్తున్నారు. మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
ఏమో మాకేం తెలుసు.
మీరు ఓటు ఎవరికి వేస్తారు?
జగన్కే వేసేది.
జగన్కే. పైన అధిష్టానం చంద్రబాబు కావాలా, జగన్ కావాలా?
జగనే కావాలా మాకు.
ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరిలో ఎవరు గెలవాలనుకుంటారు?
ఎవరు గెలవాలంటే వాళ్ళు గెలుతురులే. మనం ఒకళ్ళు గెలవాలంటే మనం గెలవమంటే గెలుతురా?
అధిష్టానం మాత్రం జగనే కావాలి.
జగనే కావాలి.
ఎందుకని?
అంతే, మాకు జగన్ అభిమానం.
మీకు ఏమైనా పథకాలు వస్తున్నాయా?
ఏ ఒక పథకాలు వస్తూనే ఉంటాయి, రాకుండా ఎట్టుంటాయి?
రైతు భరోసా కానీ,
రైతు భరోసా పడుతూనే ఉంది, అమ్మ ఒడి.
అమ్మఒడి, పెన్షన్ కూడా వస్తుందా?
మా బావకు వస్తుంది పింఛను.
అందుకని జగన్మోహన్ రెడ్డి కావాలని మళ్ళీ కోరుకుంటున్నారు.
వెంకటరెడ్డి వెంకటరెడ్డి తెల్ల
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి తాటిపర్తి చంద్రశేఖర్, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు?
Chandrasekhar hundred percent.
M P M P క్యాండిడేట్గా మా Magunta Srinivasa Reddy, Telugu Desam party,
M P Magunta Srinivasa Reddy పోయినసారి దేనికి వేశాడు,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ,
ఇప్పుడు దేనికి వేస్తున్నాడు?
Telugu Desam.
అంటే ప్రతి ఓటర్ అంత పిచ్చినా కొడుకులా, ఓటర్లు అంత పిచ్చినా కొడుకులా, నువ్వు ఎటు పోతే అటు పోవటానికి?
ఇప్పుడు ఎవరు గెలుస్తారు ఎంపీ అభ్యర్థిగా?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పార్టీ అది కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఖచ్చితంగా
పోయినసారి ఎంపీకి వైఎస్ఆర్ పార్టీకి వేసాడు, వేసాడు గెలిచిండు. ఎప్పుడు టీడీపీ తరఫున పోయాడు. ప్రజలంతా పిచ్చి లెక్కలా కాపాడుతున్నారా? ఆయన ఎటు పోతే వ్యక్తి మంచోడైతే కావచ్చు, కాదంటలే. నువ్వు ఎటు పోతే అటు పోవాలని రూల్ ఏం లేదుగా.
పైన అధిష్టానం జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటారా, చంద్రమోహన్ రెడ్డి చంద్రబాబు కావాలనుకుంటారా?
జగన్మోహన్ రెడ్డిని చూసి వేస్తే ఈ బచ్చగాలను చూసి ఎవడెవడు వచ్చి ఓట్లు, అధిష్టానాన్ని చూసి వేస్తున్నారు ఓట్లు.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తాటిపర్తి చంద్రశేఖర్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
జగనే.
జగనేనా? పైన జగనే రావాలని కోరుకుంటున్నారా? ఎందుకని?
మాకు నలభై ఏళ్ళకి డబ్బులు ఇస్తుండు, పింఛను ఇస్తుండు, మాకు బిల్డింగులు ఇచ్చిండు, అన్నీ చేసిండు.
మీకు అన్ని ప పథకాలన్నీ అందుతున్నాయి, మళ్ళీ జగనే రావాలని కోరుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తాటిపర్తి చంద్రశేఖర్ గారు, తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు గారు పోటీ చేస్తున్నారు. నువ్వు ఓటు ఎవరికి వేస్తావు?
మేము జగన్కే.
జగన్కే, చంద్రశేఖర్ గారికి. పైన జగన్ రావాలని కోరుకుంటున్నావా?
మాకు జగనే రావాలి.
ఎందుకని జగన్ రావాలి?
మాకు అభిమానం అన్నీ ఇస్తుండు, మేము ఆయనకి వేయాలనుకుంటున్నాం.
పెన్షన్ వస్తుందా నీకు?
మా ఆయనకు వస్తుంది.
మీకు ఇంకా ఏం ఇబ్బంది ఏం లేదు జగన్మోహన్ రెడ్డి వల్ల, అన్ని పథకాలు అందుతున్నాయి.
కందల చిన్నేస్తాను.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తాటిపర్తి చంద్రశేఖర్ గారు, తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి గూడూరు ఎరిక్షన్ బాబు, కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి బోదాల ఇస్తారావు అసెంబ్లీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
Y S R party.
Y S R Congress party. M P అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి గూడూరు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళలో ఎవరు గెలవాలనుకుంటున్నారు?
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే.
పైన అధిష్టానం చంద్రబాబు కావాలన్నా జగన్ కావాలన్నా?
జగనే కావాలి.
ఎందుకని కావాలా?
మాకు అన్నీ అందుతున్నాయి కాబట్టి, మాకు అన్ని మేలు జరుగుతున్నాయి కాబట్టి జగనే కావాలి.
ఈసారి సైకిల్ కోటేస్తావా ఫ్యాన్ కోటేస్తావా?
ఫ్యాన్కి.
ఫ్యాన్. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తాటిపర్తి చంద్రశేఖర్, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గూ గూడూరు ఎరిక్షన్ బాబు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
జగనే కలుస్తారు అనుకుంటున్నాం.
జగనే. తాటిపర్తి చంద్రశేఖర్. ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, అలాగే టీడీపీ తరపు నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అది పేరు నాది లేదయ్యా మరి. భాస్కర్ రెడ్డి.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి.
కరెక్ట్. ఉంది.
పైన జగన్ రావాలా చంద్రబాబు రావాలా?
జగనే రావాలా.
జగనే రావాలి. ఎందుకని?
ఏ చేసినా మీరు చేసిండు ఆయన మాకు. అది నాకు పింఛన్ రాలేదండి, రాకపోయినా రాలేదు.
పెన్షన్ వస్తుంది మీకు?
ఆహా, నాకు అది ఉపమానం ఉంది.
పథకాలు ఏమైనా అందుతున్నాయా మరి?
అంతే.
ఏమొస్తున్నాయి?
ఏమవుతున్నాయో రోడ్లు బోర్లు పోస్తారు, అన్నీ చేస్తారు. ఈసారి లైన్ చేస్తా ఉండ్రు. అది జగన్కి ఎన్ని తాగినా కానీ, ఆడ తాగినా కానీ జగన్కి.
జగన్కే ఓటేస్తావు ఈసారి.